Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలో గల వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ తన సొంత నివాసంలో మార్గశిర పౌర్ణమి నుండి పుష్యశిర పౌర్ణమి వరకు ముప్పై రోజుల పాటు నిత్య homam నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ సకల జనుల శ్రేయస్సు కోరుతూ అందరూ బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలనే సంకల్పంతో ముప్పై రోజుల పాటు నిత్య homam చేయడం జరుగుతుందని తెలిపారు.
ఉత్తమ సుఖజీవనం చేయాలనే సత్సంకల్పంతో నిత్య హోమ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఘృత సూక్త ఆయుష్య సూక్త మంత్రముతో హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఓం యో బ్రహ్మా బ్రహ్మణ ఉజ్జభారః ప్రాణేశ్వరః కృత్తివాసాః పినాకీ ఈశానో దేవస్సన ఆయుర్దదాతు తస్మై జుహోమి హవిషా ఘృతేన స్వాహా. ఓం విభ్రాజమానః శరీరస్య మధ్యాద్రోచమానో ఘర్మరుచిర్య ఆగాత్ సమృత్యుపాశానపనుజ్య ఘోరానిహాయుషేణో ఘృతమత్తు దేవ స్వాహా. ఓం బ్రహ్మజ్యోతిర్బ్రహ్మపత్నీషు గర్భం యమాదధాత్ పురురూపం జయంతం సువర్ణరంభగ్రహమర్కమర్చం తమాయుషే వర్ధయామో ఘృతేన స్వాహా. ఓం శ్రియం లక్ష్మీమౌపలామంబికాం గాం షష్ఠీం చయామింద్రసేనేచ్యుదాహుః తాం విద్యాం బ్రహ్మయోనిగుం స్వరూపామిహాయుషే తర్పయామో ఘృతేన స్వాహా. ఓం దాక్షాయణ్యః సర్వయోన్యః సుయోన్యః సహస్రశో విశ్వరూపా విరూపాః ససూనవః సపతయః సయూచ్చ ఇహాయుషేణో ఘృతమిదం జుషంతాగు స్వాహా. ఓం దివ్యాగణా బహురూపాః పురాణ ఆయుశ్చిదో నః ప్రమథంతు వీరాన్ తేభ్యో జుహోమి బహుధా ఘృతేన మానః ప్రజాగుం రీరిషో మోత వీరాన్ స్వాహా. ఓం ఏకః పురస్తాజ్జ ఇదం బభూవ యతో బభూవ భువనస్య గోపాః యమభ్యేతి భువనగుం సాంపరాయే సనో హవిర్ఘృతమిహాయుషేత్తు దేవ స్వాహా. సాధ్యాన్ ప్రభూన్ యక్షాన్ గంధర్వాగుశ్చ పితృగుశ్చ విశ్వాన్ భృగూన్ సర్పాగుశ్చాంగిరసోథ సర్వాన్ ఘృతగుం హుత్వా స్వాయుష్యమిహయామ శశ్వత్ స్వాహా. ఓం విష్ణో త్వన్నో అంతమశర్మ యచ్చ సహంచ ప్రతే ధారా మధుశ్చుత ఉత్సం దుహ్రతే అక్షితగ్గు స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ స్వాహా. సకల జనానాం నానాగోత్రాణాం నానానామధేయానాం భక్తానాం శిష్యాణాం సర్వేషాం సర్వాపమృత్యుర్నశ్యత్వాయుర్వర్ధతాం. ఓం భూస్వాహా. సర్వాపమృత్యుర్న నశ్యత్వాయుర్వర్ధతాం. ఓం భువస్వాహా. సర్వాపమృత్యుర్నశ్యత్వాయుర్వర్ధతాం. ఓం సువస్వాహా. సర్వాపమృత్యుర్నశ్యత్వాయుర్వర్ధతాం. ఓం భూర్భువస్సువస్వాహా. సాధారణంగా ఈ మంత్రములను మన పుట్టినరోజు పండుగ రోజు కానీ పిల్లలు లేదా పెద్దవాళ్ళు ఎవరైనా పర్వాలేదు. అదేవిధంగా వివాహ దివసము రోజు, మ్యారేజ్ డే అంటారు ఇంగ్లీష్లో, అట్లాంటి రోజులు, లేదా మనిషికి యాభై ఏళ్ల నుండి ప్రతి ఐదైదు సంవత్సరాలకు ఆయుష్ అనేది తరిగిపోతుంటుంది. అటువంటి సందర్భాలలో కూడా ఈ ఘృత సూక్త మంత్రములు, దీన్నే ఆయుష్య హోమము అని అంటారు. అటువంటి దివ్యమైన భవ్యమైన ఆయుష్య హోమాన్ని ప్రతి ఒక్కరూ ఆ రోజులలో ఆచరించుకొని ఆనందాన్ని సుఖాన్ని పొందాలి. మన పెద్దలు చెప్తారు, ఆరోగ్యమే మహాభాగ్యమని. ఎన్ని సంపదలున్నా ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు గనక ఆరోగ్యం కొరకు ప్రతి ఒక్కరూ కూడా తమ తమ జన్మోత్సవాలలో, పుట్టినరోజు పండుగలలో ఈ ఆయుష్య హోమాన్ని చక్కగా నిర్వర్తించుకొని ఆనంద సుఖాలను అనుభవించాలి. ఒకవేళ గనక ఇలా హోమం చేసుకునేటువంటి ఒక పరిస్థితి లేనప్పుడు ఈ మంత్రములు ఏవైతే ఆయుష్య మంత్రములు ఏవైతే ఉన్నాయో అందులో మనం ఉండాలి. వీటితో పాటు సప్త ఋషులు చిరంజీవులు అంటారు. చిరంజీవి చిరంజీవులు అనే సప్త చిరంజీవులు అనే పేరుతో ఉంటారు. అలాగే మార్కండేయుడు ఎనిమిదవ చిరంజీవి. అలాగే ప్రహ్లాదుడు కూడా చాలా చిరంజీవిగా జీవితాన్ని గడిపినాడు విష్ణు భక్తుడు. అటువంటి ఆ మంత్రములతో కూడా చక్కగా హోమం చేయొచ్చు. ఆ మంత్రములను విని ఆ అంత ఆయుష్ను ఆరోగ్యాన్ని పొందుకోవచ్చు. ఓం మార్కండేయ మహాభాగ సప్తకల్పాంత జీవన ఆయురారోగ్యాన్ని పొందాలి, ఆయుష్య సుఖాలను అనుభవించాలి. స్వస్తి, శుభమస్తు.